ఇది వచ్చి పిల్లల sentences book. First time sentences నేర్చుకునే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. అలాగే స్కూల్లో మాట్లాడే ఇంగ్లీష్ అర్థం అవ్వడానికి కూడా ఇది హెల్ప్ చేస్తుంది. సింపుల్ సెంటెన్సెస్ ఉన్నాయి. అలాగే ఒకే పదంతో ఎక్కువ సెంటెన్స్లు ఉన్నాయి. ఇదైతే పిల్లలకి ఈజీగా చాలా బాగుంది. ఇది నేను మీషోలో తీసుకున్నాను. ఇది మనకి 170 రూపీసు. ఆన్లైన్ పే చేస్తే ఇంకా 10 రూపీస్కి తక్కువ వస్తుంది, 160 రూపీస్కే వస్తుంది. పేజెస్ కూడా చాలా ఉన్నాయి, పేజెస్ చాలా ఉన్నాయి, క్వాలిటీ బాగుంది. కాదు, చాలా పేజెస్ ఉన్నాయి. ఇంకా ఈ రేట్కి అయితే ఈ బుక్ చాలా బాగుంది. ఈ రేట్లో ఈ బుక్ చాలా బెస్ట్. అలాగే మీషోలో ఇలాంటివి అయితే బెస్ట్ కంపల్సరీగా.